అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే SSCGD 2024 notification గురించి ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిజెక్షన్స్ సంబంధించి టెక్స్ట్ మెసేజ్లు మరియు జీమెయిల్ అనేది వస్తున్నాయి. సో అందరికీ రావు, ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరికీ అనేది రాదు. 99% ఎవరికి రాదు, ఓన్లీ ఒక 1% మాత్రమే వస్తుంది. సో మీరు భయపడాల్సిన పని లేదు. అక్కడక్కడ మెసేజ్లు అయితే వస్తున్నాయి, ఇంకా వస్తుంది. 4వ తేదీ వరకు వస్తుందంట. డిసెంబర్ 4వ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు నాటి వరకు కూడా టెక్స్ట్ మెసేజ్లు వస్తూనే ఉంటాయి, జీమెయిల్ వస్తూనే ఉంటాయి. అది ఎవరికి వస్తుంది అనేది మాత్రం గ్యారంటీ మనం అయితే చెప్పలేము. ఏమంటే ఏం ప్రాబ్లం అంటే ఫేక్ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయడం, అన్నీ ఫోటోలు మొత్తం ఫేక్గా చేయడం, ఎగ్జామ్ ఒకటి రాయడం, ఫిజికల్ ఇంకోటికి వెళ్ళడం, సో ఇలాంటివి ఫ్రాడ్ చేయడం, ఇంకేదైనా పెద్ద పెద్ద కేసులు ఉండడం. సో ఇలాంటి ప్రాబ్లం ఆల్రెడీ వెరిఫై చేస్తారనమాట. మీ మీద మొత్తం వెరిఫై స్టార్ట్ అయిపోయింది, ఎప్పుడో వెరిఫై చేస్తూ ఉంటారు. అది చేసినప్పుడు మీరు అప్లికేషన్లో మెయిన్ ప్రాబ్లం, చిన్న చిన్న ప్రాబ్లం పట్టించుకోవద్దండి, చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్లు ఇలాంటివి ఏం కాదు. సో సర్టిఫికెట్లే మార్చేసి రన్నింగ్ ఒకటి పోయి ఎగ్జామ్ ఇంకోటి ఎగ్జామ్ రాసి ఇలా ఫ్రాడ్లు జరుగుతాయి. మన సైడ్ సౌత్ సైడ్ తక్కువ జరిగేదంతా నార్త్ సైడ్ వాళ్ళు చేస్తారు ఇలాంటి పనులంతా. అలాంటి చేసే వాళ్ళకి ఫేక్ సర్టిఫికెట్లు అప్లోడ్ చేసినా, లేకపోతే నేమ్స్ మిస్ మ్యాచ్ చేసినా, సో ఇలాంటివి 10th marks card fake ఉన్నా మెజారిటీగా, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మీకు రిజెక్షన్ మెసేజ్లు అనేది వస్తాయి. ప్రతి నోటిఫికేషన్లోనూ వస్తుంది. పోయినసారి వచ్చింది, అంతకుముందు సారి వచ్చింది, ఇప్పుడు నేను 7-8 నోటిఫికేషన్లు చూస్తున్నా. ప్రతి నోటిఫికేషన్కే వస్తుంది ఖచ్చితంగా. వాళ్ళు సర్టిఫికెట్లు వెరిఫై చేస్తారు. సో సర్టిఫికేట్ వెరిఫై చేసిన తర్వాత బయటపడుతుంది మీ డేటా మొత్తం, ఇది కరెక్ట్గా ఉండడం లేదో చూస్తారు. చూసిన తర్వాత మీకే ఇబ్బంది లేదంటే మిమ్మల్ని ఏం పట్టించుకోరు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే మీకు మెసేజ్ అనేది పంపిస్తారు, కాల్ లెటర్ ద్వారా లెటర్ పంపిస్తారనమాట. మెయిల్ ద్వారా పంపిస్తారు, టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుంది, ఫోన్ కూడా ఫోన్ చేస్తారు. ఈ విధంగా మీకు ప్రాబ్లం ఉంది, ఒకసారి వచ్చి రెక్టిఫై చేసుకోండి అని చెప్పి. ఎవరైతే రెసిడెన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయని వాళ్ళు కొంతమంది ఉంటారు. సో సర్టిఫికేట్లు డిస్టిక్లు చేంజ్ చేసి కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళు రిజెక్షన్ కూడా చేస్తారు కొంతమంది. సో అది అందరికీ వస్తుందని భయపడద్దండి, అందరికీ రాదు. సో 100కి 99 మందికి రాదు, ఆ ఒక్కరికి వస్తుంది. ఆ ఒక్కరు ఎవరో అని మనం చెప్పలేం. ఒక 1% ఉంటుంది. ఆ 1% ఎవరో దరిద్రం అనుకోవాలి, ఇంకంతే, ఏం చేయలేము. సో వాళ్ళని వీళ్ళని చూసి భయపడద్దండి. మెసేజ్లు పెడుతున్నారు, అది చూపిస్తే మీరు మళ్ళీ భయపడతారని చెప్పి అది కూడా చూపించట్లేదు. సో వాటి మీద నమ్మకం పెట్టుకోవద్దండి. ఈ రిజల్ట్స్కి సంబంధించి ఆల్రెడీ చెప్పాను, డిసెంబర్ 10వ తేదీలోపు మీకు 100% జీడీకి సంబంధించిన రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా అనేది వస్తుంది అనమాట. సర్టిఫికెట్లు అనేది ఇప్పుడే రెడీ చేసుకోవద్దండి, ఇంకా చాలా టైం ఉన్నది. ఆ టైంలో సర్టిఫికెట్లు అనేది చెప్తాను. తర్వాత ఇంకోటి ఏమంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ సంబంధించి తర్వాత ఏదైతే క్యారెక్టర్ సర్టిఫికేట్ గురించి అడిగారు, ఆల్రెడీ వీడియోలో చెప్పాను క్యారెక్టర్ సర్టిఫికేట్ గురించి, రెసిడెన్సీ గురించి. రెసిడెన్సీ అయినా డొమిసైల్ అయినా రెండు ఒకటే. ఆ రెండు మీరు ఆల్రెడీ చేసుకున్నారు ఫిజికల్ మెడికల్ పోయేటప్పుడు. క్యారెక్టర్ సర్టిఫికేట్ గురించి మాత్రం చెప్తాను. క్యారెక్టర్ సర్టిఫికేట్ చెప్పాల్సిన పెండింగ్ ఉన్నది, అది చెప్తాను. అది ఆల్రెడీ జాయినింగ్ లెటర్లో ఇస్తారు. రోజ్గార్ మేళాలో ఏదైతే నోటీస్ అనేది రోజ్గార్ మేళా డిసెంబర్ 21వ తేదీ రోజ్గార్ మేళా అని చెప్పి ఉన్నదని ఆ డేట్లో ఉంటాయి. రోజ్గార్ మేళా అనేది జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా అప్పుడు 21వ తేదీ జరుగుతుంది, 21 జరుగుతుంది అనేది మాత్రం తెలియదు, ఇంకా ప్రూఫ్ లేదు దానికి. జస్ట్ ఒక వైరల్ చేస్తున్నారు, దాన్ని పట్టుకొని అందరూ వైరల్ చేస్తున్నారు అంతే తప్ప దానికి పక్కా ప్రూఫ్ లేదు. జీడీకి సంబంధించి ఆ మణిపూర్కి సంబంధించింది వాళ్ళు ఏదో ఒక పోస్టులకి ఇచ్చుకుంటున్నారు, అది జీడీ కనెక్ట్ కావట్లేదు అది. సో దానికి సంబంధించిన మ్యాటర్ రోజ్గార్ మేళా ఒక పేరు ఉందని చెప్పి దీన్ని కూడా దాంట్లో కలిపేస్తుంటే అది కరెక్ట్ కాదు కదా. సో జరుగుతుంది 25వ తేదీ 20 నుంచి 24వ తేదీ మధ్యలో రోజ్గార్ మేళా కండక్ట్ చేస్తాడు. అది 24వ తేదీని ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వాళ్ళు టైం చూసుకుంటారు, ఒక టైం చూసుకున్న తర్వాత ఆ 4-5 రోజుల్లోనే ఏదో ఒక డేట్ కన్ఫర్మ్ చేసుకుంటారు అంతే, ఇంకేం ఉండదు. సో ఆ ఏదైతే నోటీస్ ఏదైతే వైరల్ అవుతుందో అదైతే మాత్రం దానికి ప్రూఫ్ లేదు, నిజంగా తెలియదు, క్లారిటీగా తెలియదు దాని గురించి. సో రిజల్ట్స్ అనేది మాత్రం డిసెంబర్ ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు 28వ 9 అనుకుంటా, తిప్పి తిప్పి కొడితే ఇంకొక 7-8 రోజులు కూడా 10వ తేదీ లోపే మీకు జీడీ సంబంధించిన రిజల్ట్స్ అనేది వచ్చేస్తుంది. జీడీ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా అప్డేట్ అనేది నేను ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లోనే ఫస్ట్ అప్డేట్ అనేది ఇస్తాను. నెట్వర్క్ ఏరియాలో ఉంటే మాత్రం ఫస్ట్ అప్డేట్ పడుతుంది ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో. మీకు ఇచ్చేసిన తర్వాత నేను కూడా ఇంటికి వెళ్ళాలని ఉన్నాను, ఏం చెప్తాను, నేను ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి ఒక వన్ మంత్ మళ్ళీ యూట్యూబ్ మానేస్తాను. సో ఈ ఏదైతే రిజెక్షన్ సంబంధించి ఉందో వీటిని నమ్మకండి. ఎవరో ఒకరు ఇద్దరికి వస్తా ఉంటుంది, వాళ్ళు చూసి మీరు మనకు అయిపోతుందేమో, మనకేం జరుగుతుంది. నేను కూడా అట్లే భయంకరంగా భయపడినా అప్పుడు జాయినింగ్ అప్పుడు నాది కూడా, నాది ఎక్కడ ఎగిరిపోయిందేమో, వేలు ముద్ర పడిందో లేదో, ఏం జరుగుతుందో, సర్టిఫికెట్లు ఏమన్నా ఫేక్ ఉన్నాయో ఒకటి 10 సార్లు చెక్ చేయను. అసలు ఏ రిజెక్షన్ రాలా, మాకేమి రాలేదు. కానీ తెలంగాణలో ఉన్న వాళ్ళకి వచ్చింది. పోయినసారి కూడా తెలంగాణలో ఉండే వాళ్ళకి వచ్చింది, ఒకరిద్దరికి వచ్చింది. ఆంధ్రాలో ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చింది. ఆడాడ తగులుతుంటారు ఒకరిద్దరు ఒకరిద్దరు. అదేమంటే మీకు వాట్సాప్ గ్రూప్లో వెంట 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 వెంటనే షేర్ అయిపోతూ ఉంటుంది, వెంట వెంటనే అప్డేట్ అయిపోతూ ఉంటారు. మీరు ఎవడో ఒకటి తెలుసుకుంటాడు, దాన్ని అయితే వాట్సాప్ గ్రూప్లో వేస్తాడు, ఇంకా అందరికీ జ్వరం వస్తుంది అనమాట. సో ఇది రిజెక్షన్ మెసేజ్లు అనేది వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కాదు, మీరు జాయినింగ్ అయిపోయేంత వరకు కూడా వస్తూనే ఉంటాయి. సో ఈ 4వ తేదీ వరకు అయితే ఖచ్చితంగా వస్తాయి, కొన్ని కొన్ని ఆడాడ తగులుతూ ఉంటాయి. తర్వాత మీ జాయినింగ్ అయ్యే లోపల కూడా ఆడాడ ఒకటి రెండు ఒకటి రెండు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ప్రాబ్లం ఉన్నవాళ్ళు సర్టిఫికెట్లు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టకుండా, సో ఎగ్జామ్లో ఒకడు ఏలు ముద్ర వేసి, రన్నింగ్లో ఇంకోటి ఏలు ముద్ర వేసి ఇలాంటి పనులు చేయకుండా ఉంటే మీకు ఏ ప్రాబ్లం రాదు. ఫేక్ చేసిన వాళ్ళకి మాత్రమే అలాంటి ప్రాబ్లం. మీకు జెన్యూన్గా ఉంటే మాత్రం మీకు ఎలాంటి నష్టం లేదు. వేలు ముద్రలప్పుడు అప్పుడు వేలు ముద్ర పడకపోతే అది విత్ హెల్డ్ పడుతుంది అనమాట. సో అడ్రస్లు మిస్ మ్యాచ్ అయిపోయినా, వేలు ముద్ర పడకపోయినా, ఫోటో బ్లర్ అయిపోయినా, లేదంటే ఇంకేదైనా ఇబ్బంది ఉంటే విత్ హెల్డ్ అనేది పడుతుంది. ఆ విత్ హెల్డ్ ప్రాసెస్ అనేది అంత ఈజీగా అవ్వదు. 2022-23 వల్లే ఇంకా పెండింగ్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇంకా కాల్ లెటర్ రాలేదు. ఇంకా ఇప్పుడు రోజ్గార్ మేళాలో ఇవ్వాలని ఉన్నారు. సో మీతో పాటుగానే వాళ్ళే వస్తారు. సిఆర్పిఎఫ్ ట్రేడ్స్ మ్యాన్ కూడా మీతోనే వస్తారు. సో ఒకరోజు అటు ఇటు నడుస్తుంది. ట్రేడ్స్ మ్యాన్ వాళ్ళు కూడా రోజ్గార్ మేళాలోనే కాల్ లెటర్లు అనేది ఇచ్చేస్తారనమాట. సో ఏదైతే జీడీకి సంబంధించి రిజల్ట్స్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. సో మీకు అదృష్టం అనేది ఎవరి పేరు ఉంటుంది ఎవరి పేరు ఉండదు అనేది మనం గ్యారంటీ ఇవ్వలేం. సో ఎవరికైనా రావచ్చు, సో ఎవరికైనా పోడవచ్చు. సో అది మీ లక్ మీద అనేది బేస్ అయ్యి అనేది ఉంటుంది అనమాట. సో సర్టిఫికేట్లకు సంబంధించి ఇప్పుడు ఏదైతే మీరు మెడికల్కి సంబంధించి సర్టిఫికేట్లు ఉన్నారో అవన్నీ సెట్లుగా ఒక 5 సెట్లు జిరాక్స్ చేసి పెట్టుకోండి. ఫోటోలు 30 ఫోటోలు రెడీ చేసుకోండి. డబ్బులు ఒక 50,000 అకౌంట్లో పెట్టుకోండి. ఎవరెవరైతే జాయిన్ కటాఫ్ కంటే 15 మార్కుల పైన ఎక్కువ ఉన్నాయో వాళ్ళంతా ఫిక్స్ అయిపోండి. 15 మార్కుల పైన ఉండే వాళ్ళందరికీ జాబులు ఖచ్చితంగా తగులుతాయి. ఏదో దాన్ని తగులుకునేస్తారు. మినిమం అమౌంట్ అనేది 50,000 ఉండాలి అకౌంట్లో. సో ఎందుకు ఏమైనా తర్వాత చెప్తానో, డబ్బులు రెడీ చేసుకోండి. ఇప్పటి నుంచి రెడీ చేసుకుని అకౌంట్లో వేసి పెట్టుకోండి. అక్కడ పోయిన తర్వాత డబ్బులు చాలా అవసరపడతాయి. దేని దేనికి అవసరం, ఏమేం చేయాలా, ఎట్లా చేయాలా, ఎట్లా పోవాలా, అవన్నీ మీకు చెప్తాను, ఒక వీడియోలో చెప్తాను. సో డబ్బులు అయితే ఒక 50,000 కావాలా, సర్టిఫికెట్లు అన్నీ ఒక 5 జిరాక్స్ సెట్లు కావాలా, 30 ఫోటోలు కావాలా. సో ఈ character certificate, police verification certificate అనేది మీరు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇప్పుడే తీసుకున్నారంటే తీసుకోండి, ఏ ఇబ్బంది లేదు. క్యారెక్టర్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా తీసుకోండి, ఏ ఇబ్బంది లేదు. లేదా అప్పుడే తీసుకుంటా అంటే అప్పుడే తీసుకోండి, మీ ఇష్టం. ఆ రెండు సర్టిఫికేట్లు మళ్ళీ అయినా వేరే జాబులు కూడా పనికొస్తాయి, పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కానీ క్యారెక్టర్ సర్టిఫికేట్ కానీ. లేదు జాబ్ వచ్చిన తర్వాత తీసుకుంటా అంటే ఒక 10 రోజులు వెయిట్ చేయండి. డిసెంబర్ 10లో రిజల్ట్స్ వచ్చేస్తుంది, మీ నేమ్స్ పడిపోతుంది, తెలిసిపోతుంది. క్లారిటీ వచ్చేసిన తర్వాత చేసుకునేయండి అంతే. సో అప్పుడు మళ్ళీ ఇంకోసారి నేను చెప్తాను. డబ్బులు మాత్రం 50,000 పైన కావాలా, ఖచ్చితంగా అకౌంట్లో పెట్టుకొని రెడీ చేసుకోండి. జాబ్ వచ్చేవాళ్ళు, నమ్మకం ఉండేవాళ్ళు, మార్కులు ఎక్కువ ఉండేవాళ్ళు ఖచ్చితంగా డబ్బులు కావాలా. ఎందుకన్నా 50,000, ఎందుకన్నా అంత డబ్బులు 50,000 అని అడగద్దండి, తర్వాత చెప్తా ఎందుకు కావాలనేది. చాలా చాలా ఇంపార్టెంట్ అది. Okay, thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. జై హింద్.